ఇంట్లో పనులన్నీ చేసేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది అంటాము. అలాగే రోజంతా పని చేసి చేసి బాగా నీరసం అయిపోయాను అని చెప్తాము. సో ఇలాంటి వాటిని, ఇలాంటి సెన్సిటివ్ ఫీలింగ్స్ని మనము ఇంగ్లీష్లో ఎలా ట్రాన్స్లేట్ చేస్తాము అంటే, By the time I finished all the household works, I was utterly exhausted. I was utterly exhausted అంటాం. ఇది ఒక సెంటెన్స్. ఇంకొక విధానంలో చెప్పాలి అంటే, After finishing all the household chores, I felt completely drained అంటాం. మనం ఇంట్లో శక్తి అంతా అయిపోయింది, బాగా నీరసం అయిపోయాను, తల ప్రాణం తోక్కొచ్చింది, ఇలాంటి విషయాలను మనము ఈ విధంగా ఇంగ్లీష్లో చెప్తాం. After finishing all the household chores, I felt completely drained అంటాం. ఓకే, సో ఈ వీడియో మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే, మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ ఇంగ్లీష్ విత్ సుప్రియాకి సబ్స్క్రైబ్ చేసుకోండి.